సంగారెడ్డి కేంద్రంలోని BSNL కార్యాలయంలో 9వ టెలికాం అద్వజరి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. ఈ అద్వజరి సమీక్ష సమావేశంలో అద్వైజరి కమిటీ సభ్యులు పాల్గొని సూచనలు సలహాలు తెలిపారు. ఈ సమావేశంలో మేనేజర్
రాజరాజేశ్వరి, DGMలు శివారాంప్రసాద్, వెంకటేశ్వర రెడ్డి కమిట్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ BSNL సంస్థ పనితీరు చాలా మెరుగుపడింది, రాష్ట్రంలో ప్రభుత్వ రంగ ఉద్యోగులు అన్న ప్రజల్లో అసంతృప్తి ఉంది, కుంభకోణలను అధిగమించి BSNL ఇప్పడు లాభాల బాటలో రావడం సంతోషంగా ఉంది, బీజేపీ పార్టీ కృషివల్లేనే BSNL సంస్థ తిరిగి లాభాల బాటలో నడుస్తుంది, ప్రైవేట్ ఆపరేటర్ల ధీటుగా BSNL సేవలను ప్రజలకు మెరుగసిన సేవలను అదిచాలని సూచించారు. ఉద్యోగులు విధుల పట్ల వినియోగదారుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవరంచికుండా తమ బాధ్యతలను వ్యవరించాలని తెలిపారు.
ఒక్కరు సార్, రెడ్డి గారు సార్, మీరు కొంచెం అటుకొచ్చుకోండి.
చైర్స్ తీసేసేయండి. ఈరోజు
ఒక 10 మినిట్స్లో కాల్ చేస్తాను, నాకు మీటింగ్లో ఉన్నాను.
Medak TA BSNL is organizing 9th TSC committee 2 years 2024 to 27 nominations recent గా అక్టోబర్లో వచ్చాయండి. ఇది ఫస్ట్ TSC Shri Madhavaneni Raghunandan Rao గారు to this meeting first in this year. And సార్ని నేను కమిటీకి from four constituencies Sangareddy, Zaheerabad and Mahabubnagar and Nagar Kurnool constituency నుంచి వచ్చిన 9 TSC members అందరికీ సర్క్యులేట్ చేశాము ఎజెండా. ఈ ఎజెండా ప్రకారం మీటింగ్ కండక్ట్ అవుతుంది. TSC committee members అందరికీ వాళ్ళ ఫంక్షన్స్ తెలుసు.
అడ్వైజెస్ మీరు ఏం చెప్పినా కూడా మేము తప్పకుండా ఇన్కార్పొరేట్ చేసి.
జిల్లా అధికారి శ్రీమతి డిఆర్ రాజేశ్వరి గారు, అధికారులు, వేదిక ముందున్నటువంటి టెలికాం బోర్డు సభ్యులుగా నియమితులై మొట్టమొదటి సమావేశానికి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి నాగర్ కర్నూలు మరియు మెదక్ పార్లమెంటుకి సంబంధించినటువంటి కమిటీ సభ్యులందరికీ మొట్టమొదటి సమావేశానికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తాను. చాలా కాలం తర్వాత, ఇందాక నాకంటే ముందు మాట్లాడినటువంటి పెద్దలు చెప్పినట్టు చాలా కాలం తర్వాత, దాదాపు 2 దశాబ్దాల తర్వాత మళ్ళీ BSNL సభ్యులు, BSNL కుటుంబ సభ్యులు, BSNL ఉద్యోగులు గర్వంగా BSNL అనేటువంటి వారి పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ అయిన సంస్థ మళ్ళీ లాభాల బాటలోకి వచ్చింది అని చెప్పి గర్వంగా చెప్పుకున్నందుకు నేను వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నన్ను ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు పెద్దలు చెప్పినారు, సార్ గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, గ్రౌండ్ సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి. అందుకని నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను, అది చాలా మందికి నచ్చదు. రాజకీయాల లోపల ముక్కుసూటితనం అనేది చాలా ఇబ్బందులు తెస్తూ ఉంటుంది. అది స్వపక్షం విపక్షం అనే తేడా లేకుండా అందరి గురించి కూడా మాట్లాడుతూ ఉంటాను. దయచేసి ఎవరు కూడా దాన్ని సీరియస్గా తీసుకోవద్దు. అంటే పని విషయంలో సీరియస్గా తీసుకోవాలి, వ్యక్తులను వ్యక్తిగతంగా ఎవరిని టార్గెట్ చేయడం అనేది నా ఉద్దేశం కాదు. కాకపోతే సంస్థ పనితీరు లోపల అందరూ కూడా బాగా పనిచేయాలి, సంస్థ బాగుంటే మనందరం బాగుంటాం అనేటువంటి ఉద్దేశంతో పనిచేయాలనేది మాత్రమే నా లక్ష్యంగా ఉంటుంది. నెగ్లిజెన్స్ అనేదాన్ని, ఇండిసిప్లిన్ అనేదాన్ని, సమయపాలన లేకపోవడాన్ని నేను కొంచెం ఇష్టపడను. కానీ ఈరోజు ముందుగా ఈ సమావేశానికి ఆలస్యంగా వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ మన్నించమని అడుగుతా ఉన్నాను. కారణం, BHEL నుంచి సంగారెడ్డి వరకు కొత్తగా అవుతున్నటువంటి జాతీయ రహదారి విస్తరణ పనుల్లో భాగంగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ కొత్తగా రోడ్డు వేస్తున్న కారణం చేత ట్రాఫిక్ నిలిచిపోవడం వల్ల ఆలస్యంగా వచ్చినాను. మళ్ళీ మీటింగ్ 10 నిమిషాలు ముందే ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వ రంగ సంస్థలన్నా ప్రభుత్వ రంగ ఉద్యోగులన్నా కానీ ప్రజలలో ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నెలకొంది. ఎందుకంటే వీళ్ళు జీతాల కోసమే పనిచేస్తారని, 10ంటికి రమ్మంటే 12ంటికి వస్తారని, మా కంప్లైంట్లను సరిగా రిసీవ్ చేసుకోరని, వీళ్ళ తర్వాత పుట్టినటువంటి చిన్న చిన్న సంస్థలు వీళ్ళకంటే ఎక్కువగా ఎదుగుతున్నాయని, ప్రైవేట్ టెలిఫోన్ రంగంలో బాగుపడడానికి పరోక్షంగా మన BSNL అధికారులే ఇతోధికంగా సహాయం చేసినారనేటువంటి కొన్ని చెడ్డ పేర్లు ఉండే వాటిని అన్నింటినీ అధిగమించి, కుంభకోణాలన్నింటినీ అధిగమించి తిరిగి BSNL లాభాల బాటలోకి రావడం వెనకాల సంస్థ ఉద్యోగుల కృషి ఉందని చెప్పడం లోపల నేను నిర్మోహమాటంగా మాట్లాడతాను. కాబట్టి మీ అందరి కృషి, మీ అందరి సహకారం వల్లనే మళ్ళీ BSNL లాభాల బాట పట్టింది. సో నష్టాల్లో కూరుకుపోతున్నప్పుడు, టెలికాం కుంభకోణాలు ఈ దేశంలో జరుగుతున్నప్పుడు ఉంటాయా పోతాయా అని మీరు ఎంత మానసిక సంఘర్షణకు గురైనరో మీకు అందరు గుర్తుండే ఉంటుంది. అందుకని దయించి మనం చేసేటువంటి ఏ రంగంలో అయినా మనం ప్రామాణికంగా తీసుకోవాల్సింది, మనం గౌరవించాల్సింది మన వినియోగదారుల్ని. దురదృష్టం ఏంటంటే BSNL తీసుకుంటే సరిగా సిగ్నల్ రాదని, BSNL తీసుకుంటే ఊర్లలో ఫోన్లు పనిచేస్తలేవని, BSNLలో ఏదైనా కంప్లైంట్ ఇస్తే పట్టించుకోరని, ఇట్లా రకరకాలైనటువంటి అపప్రదల్ని దాటి మీరందరూ కోట్లాది మంది BSNL ఉద్యోగులు ఒక పట్టుదలతో పనిచేసిండ్రు కాబట్టి ప్రైవేట్ కాంపిటేటివ్ సంస్థలతో పోటీగా మళ్ళీ లాభాల బాటలోకి దీన్ని తీసుకొచ్చిండ్రు. దాని వెనకాల భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి కృషి, పట్టుదల, ఒక గొప్ప నాయకత్వం ఉంది. ఆ నాయకత్వంలో మీరు మేమందరం కలిసి BSNL అనే సంస్థ తిరిగి లాభాల బాటలోకి వచ్చిన ఈ సంస్థని ఇంకా మెరుగైన సేవల్ని వినియోగదారులకు అందించేందుకు మీరందరూ కూడా పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. ఇంత పెద్ద బిల్డింగ్స్ ఉండయి, ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, ఇన్ని గొప్ప ఫెసిలిటీస్ ఉండయి, చిన్న చిన్న డబ్బాల్లో ఇట్లాంటి దాంట్లో 4 ప్రైవేట్ టెలికాం కంపెనీల ఆఫీసులు నడుస్తూ ఉంటాయి. But they are doing well. మనకి ఇంత పెద్ద అసెట్స్ ఉంటాయి, ఇంత పెద్ద బంగ్లాలు ఉంటాయి, ఇంత పెద్ద మంది, ఇంత గొప్ప సంఖ్యలో విఘ్నులైనటువంటి అనేక మంది ఉద్యోగస్తులు ఉంటారు. అయినా దురదృష్టం ఏంటంటే మనం చేయాల్సిన పని తప్ప మిగతా అన్ని పనులు చేస్తాం, సంస్థ పని తప్ప మిగతా అన్ని పనులు చేసుకుంటూ ఉంటాం. దానివల్ల సంస్థ నష్టాలకు పోతుంది. పోయిన తర్వాత ఎవరిని తిడతారు అల్టిమేట్గా అంటే మళ్ళీ ప్రభుత్వాన్ని, రాజకీయ నాయకులనే తిడతారు. రాజకీయ నాయకులు చేయడం వల్లనే మా సంస్థకు నష్టం వచ్చిందని. My sincere appeal to all the government employees is, మనకు హక్కులు ఉన్నాయి, మన సంఘాలు ఉన్నాయి, మన జీతాలు ఉన్నాయి, మన డ్యూటీలు ఉన్నాయి. వీటన్నిటితో పాటు నాణానికి ఇంకో వైపు అయినటువంటి బాధ్యతను మీరు మర్చిపోకుండా ఉంటే అది ఏ ప్రభుత్వ రంగ సంస్థ అయినా మిగతా ప్రైవేట్ సంస్థలకు ధీటుగా పనిచేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం రావడం అనేది ప్రతి మనిషి జీవితం లోపల ఒక గొప్ప ఆశ, ఆకాంక్ష. రాకంటే ముందు మనం అనేక రకాలైనటువంటి కష్టాలు, బాధలు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడి మనం ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రభుత్వంలో ఉద్యోగాలు తెచ్చుకుంటాం. ఉద్యోగం వచ్చిన తెల్లారి నుంచి ఇక నన్ను 58 సంవత్సరాల తర్వాత లేదా 60 సంవత్సరాల దాకా ఇక ఎవరు నన్ను ఏం చేసేది లేదు అని ఒక రకమైనటువంటి నిర్లిప్త వాతావరణంలోకి మీరు పోవడం వల్లనే అది ఏ సంస్థ అయినా ఏ ప్రభుత్వానికైనా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దయచేసి ఆ నిర్లిప్తతలోంచి BSNL బయటికి రావాలి. ప్రపంచంలోనే ఇంత పెద్ద ఎంప్లాయీస్ ఉన్నటువంటి సంఖ్య కలిగినటువంటి సంస్థ, ఇంత పెద్ద నెట్వర్క్ కలిగినటువంటి సంస్థ, ఇన్ని ఆస్తులు కలిగిన సంస్థ BSNL. అట్లాంటి BSNL వెనక్కిపోతుంది, ప్రభుత్వ రంగ సంస్థ వెనక్కిపోతుంది అని అంటే దాన్ని అనేక రకాలుగా బురద జల్లేటువంటి వాళ్ళు, ప్రైవేట్ సంస్థలకి తోడ్పాటు అందించేటువంటి కార్పొరేట్ శక్తులు చాలా మంది ఉంటారు. మీరు ఒక్కరి వల్లనే జరిగింది, సంగారెడ్డి BSNL ఉద్యోగులే చెడ్డోళ్ళని నేను చెప్పదలుచుకోలేదు. సో నాకేంది అనేది రాజుగారి కొడుకు పెళ్లిలాగా మా CGM పనిచేస్తలేడు, మా GM పనిచేస్తలేదు, నేను ఒక్కరిని పనిచేస్తే ఏమవుతుంది అని అనుకోకండి. దయచేసి మార్పు అనేది ఒకరితోటే మొదలు కావాలి, ఒకరి దగ్గర నుంచే మార్పు మొదలవుతుంది. ఆ ఒక్కరు గట్టిగా పనిచేస్తే మిగతా వాళ్ళు కూడా కొంచెం మార్పు ద్వారా మంచిగా పనిచేస్తారనేది నేను మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మీకున్నంత సంఖ్యాబలం, మీకున్నంత నెట్వర్క్, మీకున్నంత యూనిటీ ఇతర ఎవరికి ఏ సంస్థ కూడా లేదు. కాబట్టి కంప్లైంట్ అడ్రసల్, రీడ్రెసల్ సిస్టమ్ లోపల మీరు కొంచెం యాక్టివ్ ఉండాలనేది నా విజ్ఞప్తి. నేను ఫస్ట్ తీసుకున్నప్పుడు ఒక రిలయన్స్, ఒక BSNL రెండు తీసుకున్నాను. తర్వాత రిలయన్స్ కంటిన్యూ అవుతుంది కానీ BSNL continue అవుతలేదు. తర్వాత నేను కొంతకాలం ఎయిర్టెల్కి షిఫ్ట్ అయినాను. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలం రిలయన్స్కి షిఫ్ట్ అయినాను. రిలయన్స్ నెంబర్ మాత్రం అట్లే కంటిన్యూ అవుతుంది, BSNL number కూడా కంటిన్యూ అవుతుంది, కానీ I'm not using BSNL. Problem ఏంటంటే కొన్ని ఊర్లకి అయితే నెట్వర్క్ సరిగా ఉండదు, టవర్ సరిగా ఉండవు. ఇక్కడ టవర్ లేదు అని చెప్తే ఎవరు రెస్పాన్స్ ఉండరు. మాకు ఇన్ని టవర్లు కావాలని మీ దగ్గర నుంచి ప్రాపర్ రిపోర్ట్ రాదు.
చిన్న చిన్న సంస్థలు మీ తర్వాత చాలా చాలా తర్వాత సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి చిన్న సంస్థలు టవర్లను విస్తరిస్తాయి, నెట్వర్క్ను విస్తరిస్తాయి, వినియోగదారులతో బాగా పనిచేస్తాయి, దానివల్ల అవి లాభాల్లోకి పోతున్నాయి. మనం అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అన్నట్టు అందరికంటే ముందు ఉండాల్సిన మనం, అందరి నెట్వర్క్ కలిగిన మనం ఇంకా 3Gలు 4Gలుగానే ఉంటాం. ప్రపంచం అంతా 5G దాటుకుంటూ పోతామంటే మనం ఇంకా 4G టవర్లు వేద్దామా, ఎప్పుడు వేద్దాం, ఏం చేద్దాం, టెండర్లు పిలుద్దామా, ఆ టెండర్ ప్రాసెస్ లోపల మనోళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు, ఇట్లాంటి దురదృష్టకరమైనటువంటి పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. అందుకని my sincere appeal, నేను ఈడ మాట్లాడినా ఇట్లా మాట్లాడతాను, మీ సెంట్రల్ ఆఫీస్లో మాట్లాడినా ఇట్లా మాట్లాడతాను. కాబట్టి దయచేసి my appeal is, రానప్పుడు ఉద్యోగం రాలేదని బాధపడ్డాం, ఉద్యోగం వచ్చిన తర్వాత నిర్లిప్తతలోకి రాకండి దయచేసి. ఇక నన్ను ఎవరు చేసేది ఏముంది, ఎవరన్నా ఏమనంటే మా యూనియన్ ఉంది కదా వాళ్ళు చూసుకుంటారు అనేటువంటి ఇదిలోంచి కాకుండా మన కనెక్షన్ తీసుకున్నటువంటి వినియోగదారుని మనం ఎట్లా కాపాడుకోవాలి, సో పెరుగుతున్నటువంటి పోటీ ప్రపంచం లోపల మనం ఎట్లా తట్టుకోవాలి, ఎట్లా నిలబడాలి, మన సంస్థ లాభాల్లో ఎట్లుండాలనేది ఆలోచించాలి. అంతేగాని కూర్చున్న చెట్టు కొమ్మని నరుక్కోవాలనేటువంటి ఆలోచన చేసిండ్రు అనుకోద్దు, దానివల్ల చాలా నష్టాలు వస్తాయి. కాబట్టి దయచేసి you're all well seniors and well versed with the subject, బాగా తెలిసిన వాళ్ళు, విజ్ఞులు, మేధావులు, అనేక కష్టాలు పడి ఈ ఉద్యోగంలో ఈ స్థాయికి వచ్చిన వాళ్ళు. కాబట్టి ఉద్యోగం అయితే వచ్చింది కాబట్టి ఇక మనం ఏం చేసినా చేయకుండా చెల్లుతుంది అనేటువంటి విధానంలో ఉండకండి. మా సభ్యులు కూడా అనేక మంది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినారు. వాళ్ళకి ఆ ఊర్లో BSNL పనిచేస్తుందా పనిచేస్తలేదా, నెట్వర్క్ ఎట్లుంది, ల్యాండ్ లైన్ ఫోన్ తీసుకుంటే ఉన్న కష్టాలేంది, సెల్ ఫోన్ తీసుకుంటే ఉన్న కష్టాలేంది అనే విషయం లోపల సభ్యుల అభిప్రాయాన్ని కూడా దయచేసి మీరు వినాలి, గౌరవించాలి. మీరు విత్ ఇన్ the four walls ఆఫీసులలో కూర్చొని మీరు పాలసీల్ని డిసైడ్ చేయగలుగుతారు, కానీ పబ్లిక్లో ఏమవుతుంది, ఏ ఏరియాకి పోతే ఎక్కడ ప్రాబ్లం వస్తుంది, ఎక్కడ నెట్వర్క్ ఉంది, ఎక్కడ లేదు అనేటువంటి విషయంలో కొంత గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి టెలికాం అడ్వైజరీ బోర్డు సభ్యుల యొక్క సమస్యల్ని విని మీరు వాటిని అడ్రస్ చేస్తే ఇంకా మరింత మెరుగైనటువంటి సదుపాయాన్ని ఇవ్వగలుగుతారు. ఒకసారి మీరు సదుపాయాలు అందజేయడం లోపల మిగతా కంపెనీలతోటి పోటీ పడుతున్నాం అనేటువంటి విషయాన్ని మనం ఎస్టాబ్లిష్ చేస్తే BSNL ఎక్కడుంది అని అడిగి వచ్చి BSNL SIM card తీసుకునే పరిస్థితి వస్తుంది. ఆ దిశగా మీరు అందరూ పనిచేయాలని, పనిచేస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎంపీ గారు ఏంది ఇంత గట్టిగా మాట్లాడుతున్నారని అనుకోవద్దు దయచేసి. నేను పని చేస్తాను కాబట్టి మిగతా వాళ్ళు కూడా పని చేయాలని కోరుకుంటాను. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మనం కూర్చున్న చెట్టు కొమ్మని నరుకోవడం వల్ల ఫలితం ఉండదు. సంస్థ మూతపడిన తర్వాత మీరు ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని హర్తాలు చేసినా, ఎన్ని రాస్తారోకలు చేసినా ఫలితం ఉండదు. అందుకనే ఊర్లలో ఒక నానుడు చెప్తారు పెద్దలు, వారు చెప్పాలి అట్లాంటి సీనియర్లు ఏం చెప్తారు, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలంటే ప్రైవేట్ సంస్థలు ఎంకరేజ్ చేసి ప్రైవేట్లకి మనం ఉద్యోగాలకి పోడు కాదు, మనం ఉన్నటువంటి సంస్థను ఎట్లా బతికించుకోవాలి, ఈ సంస్థ మిగతా సంస్థల కంటే భిన్నంగా ఎట్లా మోటివేషనల్గా పనిచేయాలనే విషయం లోపల మీరందరూ కూడా సలహాలు సూచనలు ఇచ్చి కంపెనీని బతికించే దిశగా ముందుకు పోవాలి. ముఖ్యంగా 2-3 అంశాలు. ఒకటి, రూరల్లో పోయినప్పుడు కొన్ని టవర్స్ తక్కువ ఉన్నాయనేది బేసికల్గా వస్తున్నటువంటి ప్రాబ్లం. కొన్ని ప్రాంతాలకు పోయినప్పుడు ఇప్పుడు నేను లా అండ్ జస్టిస్ కమిటీ లోపల సభ్యుడిని. ఉదాహరణకి తిరుగుతూ తిరుగుతూ కేరళకు పోయినాం, సముద్ర తీర ప్రాంతాలకు పోయినాం. అక్కడ ఏ నెట్వర్క్ పనిచేస్తలేదు, ఒక BSNL పనిచేస్తుంది. I can appreciate you. మిగతా ప్రైవేట్ నెట్వర్క్లు ఏవి కూడా కేరళ కొచ్చిన్లో పోయినాం మేము, సముద్ర ప్రాంతానికి సమీపంలో ఉన్నటువంటి ఒక హోటల్లో ఉన్నాం. ఏ సెల్ ఫోన్ కూడా పనిచేయలేదు అక్కడ. ఏం పనిచేసిందంటే ఒక BSNL పనిచేసింది. మళ్ళీ ఆ తర్వాత మూడో రోజు తర్వాత కేరళ, బెంగళూరు తర్వాత మేము లక్షద్వీప్లు పోయినాం. లక్షద్వీప్లో ఏ సెల్ ఫోన్ పనిచేయలేదు, ఒకటే ఒక సెల్ ఫోన్ పనిచేసింది, అది BSNL ఒకటే పనిచేసింది. అంటే అది చిన్న ఊరా పెద్ద ఊరా ఏడికి పోయినాం అనేది కాకుండా నేను అబద్ధం చెప్తలేను, ఏదో మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం కోసం చెప్తలేను. This is the fact. పోయిన నెలలోనే మేము పోయింది కేరళ, కొచ్చిన్, బెంగళూరు, చెన్నై, లక్షద్వీప్ ఇవన్నీ కూడా పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలో ఒక సభ్యునిగా లా అండ్ జస్టిస్ ఎట్లా అమలవుతుంది, జడ్జీలు ఎట్లా ఉన్నారు, కోర్టులు ఎట్లా ఉన్నాయి, ప్రజలకు న్యాయం ఎట్లా జరుగుతూ ఉంది అని చూడడానికి పోయినప్పుడు మా జేబులో జనరల్గా 1-2 కార్డులు ఉంటాయి, సిమ్ కార్డులు ఉంటాయి. మిగతా ఫోన్లు పనిచేయని చోట BSNL పనిచేసింది. సో అంత దూరంలో ఉన్నటువంటి మీరు ఇంకొంచెం మెరుగైనటువంటి సేవలు ఇస్తే మీ నెట్వర్క్ని BSNLని బీట్ చేసేటువంటి నెట్వర్క్ నాకున్నటువంటి అంచనా మేరకు ఇంకేది కనబడదు ఈ దేశంలో. కానీ ఈ 4G 5G సేవలు అందించే పరిణామ క్రమం లోపల, లేకపోతే నెట్ వాడుతున్నటువంటి పరిణామ క్రమంలో మీరు ప్రైవేట్ ఏజెన్సీస్ తోటి ఎక్కడో మనం పోటీ పడలేకపోతున్నట్టున్నాం. దానికి సంబంధించి విత్ ఇన్ the four walls మనం కూర్చున్నప్పుడు ఇంకా సంస్థ బాగుండాలంటే ఏం చేయాలనేది ఆలోచించరు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది నాకంటే పెద్దలు, విఘ్నులు, మైక్ ఇస్తే నాకంటే బాగా మాట్లాడగలిగేటోళ్ళు, ఆలోచించగలిగేటోళ్ళు చాలా మంది కనబడతా ఉన్నారు. సో ఏది కానీ ఓపెన్గా డిస్కస్ చేస్తేనే కొంత లాభం జరుగుతుంది. మీ మనసులో పెట్టుకోకుండా మా సభ్యులందరూ చెప్తారు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడ టవర్స్ తక్కువ ఉన్నాయి, ఎక్కడ సిగ్నల్స్ తక్కువ ఉన్నాయి, వాటిని ఇంక్రీజ్ చేయడానికి ఏం చేద్దాం, ఇంకా ఎక్స్పాండ్ చేయడానికి ఏం చేస్తాం, మేమేం చేయాలి, మీరేం చేయాలని చెప్పండి. మనస్ఫూర్తిగా మాట్లాడండి, మనసిప్పి మాట్లాడండి. అందరి లక్ష్యం కూడా ఒకటే, ఏందది? BSNL బతకాలి, BSNL లాభాల బాటలో ఉండాలి, మిగతా అన్ని సంస్థల కంటే అగ్రగామిగా ఉండాలి BSNL. ఈ రెండే చేయాలని ఆలోచించండి. నాకు తెలిసి ఇటు కూర్చున్న వాళ్ళకి, అటు కూర్చున్న వాళ్ళకి, కొత్తగా వచ్చిన మా సభ్యులకు కూడా అందరికీ కూడా మాకు అవకాశం వచ్చింది, మా హయాంలో BSNL బాగా పనిచేసిందనే పేరు రావాలని కోరుకుంటారు తప్ప తాను కూర్చున్న చెట్టు కొమ్మ నరుకోవాలని ఎవరు కోరుకోరు. అందుకని దయించి ఎవరైనా నేను కానీ నాతో పాటు ఉన్న కొత్త సభ్యులు కానీ ఎవరైనా కొంచెం గట్టిగా మాట్లాడినా, పరుషంగా మాట్లాడినా, తెలిసి తెలియక ఏమన్నా దూషణ పర్వంలోకి దిగినా దయచేసి మీరు పాజిటివ్గా అర్థం చేసుకోవాలి. మేమంతా మీ వెల్ విషర్స్మి, మీరు బాగుంటే మేము బాగుంటామని కోరుకునేటోళ్ళం. కాబట్టి దయచేసి ఆ దిశగా మీరు మేము అందరం కలిసి రేపటి నుంచి మనంగా BSNL అనేటువంటి సంస్థను బతికించుకొని 17 సంవత్సరాల తర్వాత లాభాల్లోకి వచ్చినటువంటి BSNL మళ్ళీ ఎట్టి పరిస్థితులలో కూడా వెనకడుగు వేయకుండా ఈ దేశంలోనే the so called పేరున్న జియోలు, జాయోలు, ఈ కంపెనీ ఆ company, I don't want to name anybody or I don't want to blame somebody, అన్ని సంస్థల కంటే మీరు బాగుండాలని, మీరు బాగుంటే మీ పబ్లిక్ సెక్టార్ అయినటువంటి BSNL బాగుంటే లక్షలాది మందికి, కోట్లాది మందికి ఇది అండగా నిలబడుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ రోజు ఈ సమావేశానికి నాకు మాట్లాడే అవకాశం కల్పించినటువంటి మా BSNL DGM గారికి, ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ, దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకుంటే కొత్త ఎంప్లాయ్మెంట్ల తర్వాత ముందు ఉన్న ఎంప్లాయ్మెంట్ పోకుండా కనీసం కొన్ని కోట్ల కుటుంబాలు బాగుంటాయని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణలో భాగంగా మీరు మేము కలిసి నడుద్దామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు, వేదిక ముందున్నటువంటి మా సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు. మొదటిసారి ఈ టెలికాం అడ్వైజరీ బోర్డు కమిటీ మెంబర్లు అయి విచ్చేసినటువంటి మా నాగర్ కర్నూలు పెద్దలకి, మా మెదక్ పార్లమెంట్ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. I hope next మీటింగ్కి మిగతా ఎంపీలు, ఆ ఎంపీలు ప్రతిపాదించినటువంటి సభ్యులు కూడా జాయిన్ కావాలని అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
6 BTS in Mahabubnagar area మేము ఆల్రెడీ ఆన్ ఎయిర్ చేసాము, అది పనిచేస్తున్నాయి. సో ఇంకా మేము 114 BTS ఇంకా కూడా ఇప్పుడు షార్ట్లీ వన్ మంత్లో లాంచ్ చేస్తున్నాము. అండ్ యుఎస్వైఎఫ్ ఫండెడ్ అంటే అన్కవర్డ్ విలేజెస్కి under government funded village, government USYF fund scheme కింద అరౌండ్ 9 అన్కవర్డ్ విలేజెస్కి మేము కవరేజ్ ఇవ్వడం జరిగింది. ఇంకా 4 ఇంకా పైప్ లైన్లో ఉన్నాయి. ఇంకా కూడా కొత్త లిస్ట్ కూడా వచ్చింది. అండ్ ఆనరబుల్ ఎంపీ గారు ఏమైనా సజెస్ట్ చేసినా, ఈ విలేజ్లో అన్కవర్డ్ విలేజ్ ఉంది అని సజెస్ట్ చేసినా అది గవర్నమెంట్ తప్పకుండా యుఎస్వై ఫండెడ్ స్కీమ్ కింద ఇంక్లూడ్ చేస్తాం.
నా రిక్వెస్ట్ మెదకే కాబట్టి నా మెదక్ బాగుండాలి, మహబూబ్ నగర్ ఎండిపోవాలని కోరుకునేంత చెడ్డోని కాదు నేను. అందుకని when you are saying that the figures, GM గారు మీరు ఏమన్నారు, మెదక్ జిల్లాలో 172 BTS are working and Mahabub నగర్లో 168 వర్క్ అవుతున్నాయి అన్నారు. When compared with Medak, Mahabubnagar కొంచెం విస్తీర్ణం ఎక్కువ ఉంటుంది, పెద్ద జిల్లా అది. అందుకని మహబూబ్ నగర్ని కూడా మెదక్లో చూసినట్టే చూసి అక్కడ కూడా ఇంకొంచెం పెంచండి అది.
ఇంకా 115 BTS ఇంకా వర్క్ జరుగుతుంది. షార్ట్లీ మేము 4G coverage ఈ బోర్డు 114 టవర్స్ కూడా 4G coverage ఇస్తున్నాం సార్. ఇంకా మేము ప్రజెంటేషన్లో మేము ఎన్ని విలేజెస్ ఇంక్లూడ్ చేసి ఇంకా ఎక్స్ట్రా టవర్స్ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది గవర్నమెంట్ని.
సో మేమిద్దరమే మాట్లాడడం ఊరికే బాగాలేదు అన్న, మీరు చెప్పండి మీ దగ్గర ఏదైనా ఇంకా టెలికాం.